ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులరా, ఈరోజు మన పాఠము యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయములోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. యోహాను ఈ పత్రిక ఎందుకు రాస్తున్నాడో, తన ఉద్దేశమును, ఆశయమును క్రైస్తవ విశ్వాసులకు ఈ వాక్య భాగంలో పరిచయము చేస్తూ ఉన్నాడు. విశ్వాసుల మధ్య మరియు దేవునితోనూ సహవాస సంబంధము నెలకొల్పడము, క్రైస్తవ విశ్వాసులకు సంతోషము పరిపూర్ణమగుటకు క్రీస్తును వారి ముందుంచుటకును ఈ పత్రికను వ్రాసినట్లు తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను క్రీస్తును గురించి కలిగి ఉన్న వ్యక్తిగత అనుభవము, అతని ఆధిక్యత, అర్హత, జీవవాక్యమును గూర్చి అనగా క్రీస్తును గూర్చి విన్నాడు. యేసును కన్నులారా చూచాడు. క్రీస్తును నిదానించి కనుగొన్నాడు. నిదానించి కనుగొనుట అంటే క్రీస్తుపై తన దృష్టిని నిలిపి మనస్సును కేంద్రీకరించి యేసు యొక్క విశిష్టతను కనుగొనుట, తెలుసుకొనుట అని ఈ పత్రికలో దేవునితో తనకు గల గొప్ప సంబంధమును వివరించాడు. మా చేతులు క్రీస్తును తాకి చూచినవి, యేసు పునరుత్థాన శరీరమును కూడా తాకి చూచినవి అని యోహాను తన వ్యక్తిగత అనుభవాన్ని తెలియజేస్తూ ఉన్నాడు.
యోహాను సందేశము యేసుక్రీస్తును గూర్చి. యేసు ఆది నుండి ఉన్నవాడు. క్రీస్తునందు లోకములో నిత్యత్వము ప్రవేశించినది. క్రీస్తునందు దేవుడు లోకములో ప్రవేశించాడు. దేవుని నిజమైన మానవత్వమును ధరించి లోకంలో ప్రవేశించాడు. దాని ద్వారా మానవులందరికీ దేవుని వాక్యము అందుబాటులోనికి వచ్చింది. ఈ వాక్యము జీవవాక్యము, మరణమును జీవముగా మార్చినది. సువార్త అను పదము దేవుని వాక్యమునకు సూచనగా వాడబడినది. యేసు సువార్త సందేశము దేవుని వాక్యముగా పిలువబడినది. ప్రియులారా, ప్రభువు వాక్యమని కూడా చెప్పబడుతూ ఉంది. మొత్తానికి ఈ అధ్యాయంలో యోహాను కొన్ని సత్యాలను తెలుపుతూ ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. వెలుగైయున్న దేవుణ్ణి ఆరాధించువారు వెలుగు లక్షణములను కలిగి ఉండాలి. దేవుడు వెలుగు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. దానిని బట్టి దేవుడు మహిమ ప్రత్యక్షత కలిగి ఉన్నాడు. దేవుడు తనను తాను ప్రత్యక్షపరచుకొనగలడు. వెలుగు దేవుని పవిత్రతకు మరియు పరిశుద్ధతకు సూచన. వెలుగు దేవుని నడిపింపుకు సూచన. వెలుగు దేవుని యొక్క ప్రత్యక్షపరచు లక్షణమై ఉన్నది. దేవుని యందు చీకటి ఎంత మాత్రమునూ లేదు. చీకటి క్రైస్తవ జీవితమునకు వ్యతిరేకము. చీకటి క్రీస్తు లేని జీవితమునకు సూచన. చీకటి వెలుగునకు శత్రువు. చీకటి క్రీస్తు లేని అజ్ఞానమునకు సూచన. చీకటి దేవుడు లేని గాఢాంధకారమును, శూన్యమునకు సూచన. క్రీస్తు లేని అనైతిక జీవితమునకు చీకటి సూచనగా ఉంది. చీకటి నిష్ప్రయోజనమైనది, నిష్ఫలమైనది. చీకటి ప్రేమ రాహిత్యమునకు, ద్వేషమునకు సూచన. చీకటి క్రీస్తు శత్రువులకు సూచన. వెలుగులో నడవవలసిన ఆవశ్యకత ఉంది అని యోహాను ఆనాటి విమత బోధకులను ఖండిస్తూ రాశాడు. కొందరు ఆత్మీయ జీవితము కలిగి లేకపోయినను తాము ఆధ్యాత్మికంగా, జ్ఞానపరంగా అభివృద్ధి చెందిన వారమని చెప్పుకొనుచున్నారు. దానికి సమాధానంగా యోహాను, మనము దేవునితో సహవాసము కలిగి ఉండుటకు వెలుగులో తప్పక నడవవలెను. క్రీస్తు లేని నైతిక ఆధ్యాత్మిక అంధకారంలో నడిస్తే దేవునితో సహవాసము పొందలేము.
కొందరు ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందిన వారమని చెప్పుకొనుచు చీకటిలో నడుచుట వలన వారు సత్యమును సరిగా గ్రహించుటలేదు. పాపము లేని వారమని చెప్పుకుంటే మనలను మనమే మోసపుచ్చుకొనెదము. మనలో సత్యముండదు. మనము సత్యమును ఎరిగిన వారమనుటకు కొన్ని పరీక్షలు. సత్యము సహవాసమును కలిగించును. వెలుగునందు నడుచువారు సహవాసము కలవారు. పొరుగువారిని సహవాసము నుండి వేరుపరిచినది సత్యము కాదు. సత్యమును ఎరిగినవాడు ప్రతిదినము క్రీస్తు రక్తము చేత శుద్ధీకరించబడుతూ ఉందురు. అబద్ధ బోధకులు దేవునితో సహవాసము గలవారమని అబద్ధమాడుదురు. వారు అబద్ధికులు. అయితే ప్రియులారా, దేవునితో సహవాసము గలవారమని చెప్పి చీకటిలో నడుచుట అబద్ధము చెప్పుటయే. యేసుక్రీస్తు అని ఒప్పుకొనని వాడు అబద్ధికుడు. దేవుని ప్రేమించుచున్నామని చెప్పి సహోదరుని ద్వేషించువారు అబద్ధికులు. పాపం చేసిన వారు తమ పాపములను నిజాయితీతో ఒప్పుకొనవలనని హెచ్చరించాడు. పాపము లేని వారమని చెప్పుకొనుట మనలను మనమే మోసపుచ్చుకొనుట. పాపపు జీవితంలో ఉంటూ పాపము చేయలేదని వాదించి మనుషులను మెప్పించవచ్చునేమో కానీ దేవుణ్ణి ఒప్పించటము అసాధ్యము. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయసుకు వచ్చిన వారికి వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.